ఇప్పుడు మైక్ ఇవ్వాలంటే భయమేస్తుంది నాకు ఏం మాట్లాడుతాడు అని రేవంత్ కొరికేస్తావా చెప్పు కంగ్రాచులేషన్స్ రేవంత్ అందరికీ నమస్కారం అందరూ బాగున్నారా ఎంత బాగా ఎంకరేజ్ చేసినందుకు ట్యాంక్ యూ సో మచ్ మీరు అందరూ ఉన్న అందరూ వెళ్ళి థియేటర్స్కి వెళ్ళి ఎంత బాగా ఎంజాయ్ చేసినందుకు థ్యాంక్ సో మచ్ అలాగే ఏనాంగు అలాగే నాలాగా ఓటీస్ లిస్ట్ చూసి ఎవరు పాడవద్దు ఎవరు అలా నాలాగా తిట్టద్దు ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా చేసామంతే దానివల్ల మీరు ఇలా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు సారీ థ్యాంక్ యూ దిస్ ఆపర్చునిటీ మేమందరం ఫుల్ ఎంటర్టైనింగ్గానే తీసుకున్నాము యూ డోంట్ నీడ్ టు ఫీల్ సారీ బట్ ఆర్ వెరీ రెస్పాన్సిబుల్ మరి ఒక్కసారి వెంకటేష్ గారు ఇక్కడ ఎదురుగా ఉన్నారు కదా అనిల్ గారి గురించి అనిల్ సార్ నాకు ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు కదా ఆయనకి నేను ఎప్పుడు కొరి నాకు ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు అనిల్ సార్ నాకు నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకుంటే ఏం చెప్పాలి అర్థం అవ్వట్లేదు నాకు అనిల్ సార్ నాకు ఎప్పుడు ఇంట్లోలాగా షెట్లో ఉన్నారు ఆ ప్రతి ఒక్కళ్ళు నాతో బాగా ఎంటర్టైన్ చేసి నన్ను అందరితో బాగా ఎంటర్టైన్ అవ్వాను అనిల్ సార్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు బాగా సూపర్ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రేవంత్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకా నీకు ఏమైనా కాంప్లిమెంట్స్ వచ్చాయా లేదు అయ్యో ఇంతమంది ఇంత కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు కదా అక్కడ వీడియోలో చూసావు కదా సో మేము మళ్ళీ మళ్ళీ చూస్తాము ఎంజాయ్ చేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ కూర్చో ఎస్